హే గైస్, శాస్త్రవేత్తలు ఈజిప్ట్లోని ఖఫ్రే పిరమిడ్ కింద భూగర్భ నిర్మాణాలను కేవలం 3 నెలల క్రితం వెల్లడించారని మీకు గుర్తుందా? ఇప్పుడు అదే శాస్త్రవేత్తలు గీజా plateauloni 3 పిరమిడ్ల కింద మరిన్ని భూగర్భ నిర్మాణాలు ఉన్నాయని చెప్తున్నారు. అవును, ఇది వారు ఇటీవల వెల్లడించిన వాస్తవ 3D model. చూడండి, ముందు వారు అది ఖఫ్రే పిరమిడ్ కింద మాత్రమే ఉందని చెప్పారు, అది సరిగ్గా మధ్యలో ఉంది. కానీ ఇప్పుడు దీన్ని చూడండి, ఖుఫు పిరమిడ్, ఖఫ్రే పిరమిడ్ మరియు Menkaure పిరమిడ్ కింద కూడా భూగర్భ సొరంగాలు ఉన్నాయి. దీని అర్థం మొత్తం గిజా plateauకి ఒక పాతాళం ఉంది. Touristlu చూస్తున్నది మరియు ఆశ్చర్యపోతున్నది కేవలం మంచుకొండ యొక్క కొన మాత్రమే. చూడండి, ప్రజలు అంటార్కిటికాకు ప్రయాణించినప్పుడు వారు మంచుకొండను చూసినప్పుడు వారు దానిని చూసి ఆశ్చర్యపోయారు. వాళ్లకు కనిపించింది కేవలం 10% మాత్రమే. 90% మంచుకొండ కనిపించలేదు. మరియు ప్రజలు కేవలం ఆ 10% చూసి మాత్రమే ఆశ్చర్యపోయారు. ఈజిప్ట్లో కూడా మనకు వేల సంవత్సరాలుగా ఇదే జరుగుతుంది. మనం ఆశ్చర్యపోతున్నది వాస్తవానికి కేవలం 10% మాత్రమే. మరియు నిజమైన అద్భుతం ఏమిటంటే మొత్తం గిజా plateau కింద దాగి ఉన్న ఒక భూగర్భ నగరం.
వెయిట్, అది స్ఫింక్స్కి కింద కూడా ఉందా? అవును, అది స్ఫింక్స్కి కింద కూడా ఉంది.
అది టెంపుల్ ఆఫ్ వ్యాలీ కింద ఉందా లేదా టెంపుల్ ఆఫ్ బర్డ్స్ కింద ఉందా? అవును, ప్రతి ప్రధాన నిర్మాణం మరియు ఎటువంటి సూపర్ స్ట్రక్చర్లు లేని ప్రాంతాలు కూడా వాటి కింద భారీ భూగర్భ నిర్మాణాలు ఉన్నట్లు అనిపిస్తుంది. ఇది ఒక ప్రధాన అభివృద్ధి. అంటే వాస్తవానికి 2 చదరపు కిలోమీటర్లు లేదా దాదాపు 500 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న నిజమైన భూగర్భ నగరం ఉంది. దీన్ని విజువలైజేషన్ చేయడానికి అమెరికాలో ఉన్న ఒక భూగర్భ ఫుట్బాల్ మైదానాన్ని ఊహించుకోండి. కానీ ఇప్పుడు 400 ఫుట్బాల్ మైదానాలను భూగర్భంలో నిర్మించడం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఈ భూగర్భ ప్రాంతం కూడా అంత పెద్దది. ఈ సమాచారం ఖచ్చితమైనది అయితే ఇది greatest archaeological discoveries of all టైంలో ఇది కూడా ఒకటి. కానీ ఇది ఖచ్చితమైనదేనా? ఇది సైన్సా లేదా సూడో సైన్సా? మీరు ఇంటర్నెట్లో వీడియోలను చూసుంటారు. కొంతమంది ఇది నిజమైనదని అంటున్నారు మరియు మరికొందరు ఇది ఫేక్ అని అంటున్నారు. కానీ ప్రజలు దీనిని ఫేక్ అని ఎందుకంటున్నారు? ఎందుకంటే ఇది జహీ హవాస్ వంటి వ్యక్తులు ప్రతిపాదించిన ఈజిప్ట్ శాస్త్ర ప్రధాన కథనానికి విరుద్ధంగా ఉంది. అనేక దశాబ్దాలుగా ప్రధాన పురావస్తు శాస్త్రవేత్తలు మరియు చరిత్రకారులు పిరమిడ్లు అంటే జీవం లేని వాటిని పూడ్చడానికి సృష్టించిన సమాధులు మాత్రమేనని, వాటి ఇంజనీరింగ్ ఉద్దేశం మరియు రూపకల్పన గురించి ఎటువంటి రహస్యం లేదని వాదిస్తున్నారు. మరియు ఈ వ్యక్తులు కనుగొన్నది ఈ ప్రధాన కథనాన్ని పూర్తిగా మారుస్తుంది.
ఈ ఆవిష్కరణలో 90% నిర్మాణాలు భూగర్భంలో ఉన్నాయని మనకు చెప్తుంది. అంటే ఈ నిర్మాణాలు పూర్తిగా భిన్నమైన కారణంతో నిర్మించబడ్డాయి. కానీ ఈ వ్యక్తులు ఎవరు? వారు ఈ దారుణమైన వాదనలు చేయడానికి అర్హులేనా? ఫిలిపో బియాండిని కలవండి. అతను ప్రధాన వ్యక్తి. మరియు అతనికి ఏ డిగ్రీ ఉంది? అతను టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో PhD చేశాడు. కాబట్టి డాక్టర్ బియాండి ఈ స్కాన్లు చేయడానికి మరియు ఏమి జరుగుతుందో మనకు చెప్పడానికి జహీ హవాస్ కంటే పూర్తిగా అర్హత కలిగిన వ్యక్తి. మరియు మరొక వ్యక్తి అర్మాండో మేయి. అతను కూడా చాలా డిగ్రీలు కలిగి ఉన్నాడు మరియు అతని ప్రధాన స్టడీ కోర్సులు ఆఫ్రో ఏషియన్ దేశాల చరిత్ర గురించి ఉన్నాయి. మరియు ఈ ఇద్దరు వ్యక్తులతో నిలబడి ఉన్న ఈ మర్మమైన వ్యక్తి ఎవరు? అది నేను. లేదు, నేను ఈ ప్రాజెక్టులో వారితో కలిసి పనిచేయడం లేదు, ఇంకా కాదు. కానీ నేను వారిని ప్రత్యక్షంగా వినడం మరియు ముఖాముఖి మాట్లాడడం ద్వారా వారు ఏం చెప్తున్నారో నేను నమ్ముతున్నానని నేను మీకు చెప్పగలను. కానీ మీరు వారిని గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు. వారి యొక్క పనిని చూడండి. ఇది ప్రపంచంలోనే అతి పొడవైన సొరంగం యొక్క స్కాన్. ఇది గోతార్డ్ బేస్ టనల్ మరియు ఇది 8000 అడుగుల కంటే ఎక్కువ లోతుకు వెళ్తుంది. ఇది భూమిపై ఉన్న అత్యంత లోతైన మైన్స్లో ఇది కూడా ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ వ్యక్తులు ఉపయోగిస్తున్న ఈ టెక్నిక్ శాటిలైట్ నుండి స్కాన్ అయిన సార్ స్కాన్. దీనిని స్ట్రైట్ రెయిన్బోగా ఖచ్చితంగా చూపిస్తుంది మరియు ఇది పర్ఫెక్ట్గా పనిచేస్తుందని మరియు భూగర్భంలో దాగి ఉన్న అన్ని వివరాలను స్పష్టంగా గుర్తిస్తుందని చూపుతుంది. ఇప్పుడు గోతర్డ్ సొరంగం వంటి తెలిసిన మరియు అందుబాటులో ఉన్న సొరంగాలతో మేము దాని వాస్తవ వివరాలు మరియు కొలతలను స్కాన్ వివరాలు మరియు కొలతలతో మ్యాచ్ చేయగలుగుతున్నాము. మరియు డాక్టర్ బియాండి ఇది చాలా ఖచ్చితమైన సరిపోలిక అని చెప్తున్నారు. కానీ స్కాన్లు రాను రాను మెరుగవుతున్నాయి. దీనిని ఒకసారి చూడండి. ఇది గ్రాండ్ సాసో డి ఇటాలియా అనే పర్వతం నుండి వచ్చింది. ఇది దాదాపు 1000 అడుగుల పొడవుంటుంది. వారు ఈ పర్వతం మధ్యలో సొరంగాలు తవ్వారు. ఇది గ్రాండ్ సాసో డి ఇటాలియా అనే పర్వతం నుండి వచ్చింది. ఇది దాదాపు 10,000 అడుగుల పొడవు ఉంటుంది. వారు ఈ పర్వతం మధ్యలో సొరంగాలు తవ్వారు మరియు వారు ఒక భూగర్భ ప్రయోగశాలను సృష్టించారు. దీనిని కణ మరియు న్యూక్లియర్ ఫిజిక్స్ ప్రయోగాలకు ఉపయోగిస్తారు. డాక్టర్ బియాండి పర్వత కేంద్రంలో ఉన్న ఈ ప్రయోగశాలను స్కాన్ చేశారు. ఇది మనం భూమికి 375 మైళ్ళ ఎత్తులో ఉన్న ఉపగ్రహం నుండి భూగర్భ నిర్మాణాలను స్కాన్ చేయగలమని రుజువు చేస్తుంది.
మరియు ప్రయోగశాల లోపల అధునాతన యంత్రాలు ఉన్నాయి. ప్రత్యేకంగా ఈ ప్రయోగశాల లోపల లేజర్ ఇంటర్ఫెరోమీటర్ ఉంది మరియు స్కాన్ని ఈ ఇంటర్ఫెరోమీటర్ యొక్క ఖచ్చితమైన స్థానాన్ని మరియు దాని యొక్క పొజిషన్ను స్పష్టంగా చూపిస్తుంది. సార్ టెక్నిక్ మరియు స్కాన్లు ఖచ్చితమైనవి. ఇది స్పష్టమైన సైంటిఫిక్ ప్రూఫ్ అని డాక్టర్ బియాండి అంటున్నారు. వారు ఈరాక్లోని మోసుల్ డ్యామ్ను కూడా స్కాన్ చేశారు. దీనిని గతంలో సదాం డ్యామ్ అని పిలిచేవారు. అవును, సదాం హుస్సేన్ పేరు పెట్టారు. అతను ఈరాక్లో ఒక సుప్రీం లీడర్. ఈరాక్ను మరియు అతన్ని అమెరికా బంధించి ఉరితీసింది. కానీ ఈ మోసుల్ డ్యామ్ లోపల టర్బిన్లు ఉన్నాయి. ఆధునిక డ్యామ్స్లో ఎల్లప్పుడూ హైడ్రో ఎలక్ట్రిక్ ఉత్పత్తి కోసం టర్బైన్లను కలిగి ఉంటాయి, కరెక్టే కదా? కాబట్టి ఈ డ్యామ్ లోపల ఒక కాప్లాన్ టర్బైన్ ఉంది మరియు శాటిలైట్ నుండి వచ్చిన ఈ స్కాను కాప్లాన్ టర్బైన్ను స్పష్టంగా చూపిస్తుంది. ప్రజెంటేషన్లో వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు చూసారా? మొదట వాళ్ళు స్కాన్లు గోతాడ్ బేస్ టనల్లోని భూగర్భ సొరంగంను స్పష్టంగా చూపించాయి. తర్వాత పర్వత కేంద్రం లోపల ఉన్న ల్యాబ్ యొక్క స్కాన్లను చూపిస్తున్నారు మరియు స్కాన్ను ల్యాబ్ స్కామెటిక్స్తో అక్యురేట్గా మ్యాచ్ చేశారు. ఆపై మోసుల్ డ్యామ్ లోపల టర్బన్ స్థానాన్ని కూడా వారు ఖచ్చితంగా చూపించగలుగుతున్నారు. కాబట్టి డాక్టర్ బియాండి మరియు అతని యొక్క టీం ఒక ఫుల్ ప్రూఫ్ టెక్నిక్ను కలిగి ఉన్నారు. దీనిని సూడో సైన్స్ అని పిలవడం చాలా కష్టం. అయినప్పటికీ కొంతమంది మెయిన్ స్ట్రీమ్ వ్యక్తులు వారిపై బురద చల్లడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు పైన పేర్కొన్న మూడు నిర్మాణాలు ఆధునిక నిర్మాణాలు కాబట్టి మన దగ్గర బ్లూ ప్రింట్లు ఉన్నాయి. వాటి లోపల ఏముందో మనకు తెలుసు. కాబట్టి మనం స్కాన్లను చెక్ చేసి రెండిటిని మ్యాచ్ చేయగలుగుతున్నాము. కానీ ఇప్పుడు పురాతన ఈజిప్టియన్ పిరమిడ్లు మరియు మొత్తం గీజా ప్లాట్యూ గురించి ఏమిటి? భూగర్భ నిర్మాణాల గురించి మనకు పూర్తిగా తెలియదు. అందుకే మనకు చాలా సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకటి, గీజా ప్లాట్యూలో ఇంత పెద్ద భూగర్భ నగరం ఉందని నమ్మడం చాలా కష్టం. రెండు, వాస్తవ ప్రపంచంలో ఈ భూగర్భ నిర్మాణాలు ఎలా ఉంటాయో ఎవరి దగ్గర బ్లూ ప్రింట్ లేదా స్వల్పమైన ఆలోచన కూడా లేదు. కానీ సార్ స్కాన్లు కొన్ని ఆసక్తికరమైన వివరాలను చూపుతున్నాయి. నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా ఇది కాఫ్రే పిరమిడ్ కింద భూగర్భ నిర్మాణాలను మాత్రమే కాకుండా గీజాలోని మూడు పిరమిడ్ల కింద లోతుగా ఉన్న భూగర్భ నిర్మాణాలను కూడా చూపిస్తుంది.
కానీ అది అక్కడితో ఆగలేదు. కుడివైపున మీరు మొత్తం గీజా ప్లాట్యూలో విస్తరించి ఉన్న మరిన్ని భూగర్భ నిర్మాణాలను కూడా చూస్తారు. డార్క్ బ్లూ కలర్ సిలిండర్లు ఎలక్ట్రిక్ కాయిల్స్ లాగా కనిపిస్తున్నాయి. రెడ్ మరియు పింక్ కలర్ సిలిండర్లు పైపులాగా కనిపిస్తున్నాయి. మరియు చాలా దిగువన ఉన్న క్యూబాయిడ్ స్పేస్లు, అవి భూమి ఉపరితలం నుండి 2000 అడుగుల కంటే ఎక్కువ దిగువన ఉన్నాయి. కాబట్టి ఒకసారి ఆలోచించండి, నిజమైన పిరమిడియట్ ఎవరు? ఈజిప్టియన్ పిరమిడ్లు ఫారోస్లకు సమాధులైతే, పురాతన నిర్మాణదారులు ఈ అసాధారణ భూగర్భ నిర్మాణాలను ఎందుకు సృష్టించారు? భూగర్భ నిర్మాణాలను నాగాలు నిర్మించారా? అందుకే నాగాలు లేదా నెహబ్కావ్ భారతదేశంలో లాగానే ఈజిప్ట్లో కూడా చెక్కబడి చిత్రించబడి ఉన్నాయని మనం చూస్తున్నామా? డాక్టర్ బియాండి, ఆర్మెండో, వెరోనికా మరియు ట్రావర్లతో మాట్లాడిన తరువాత వారు ఈ భూగర్భ నిర్మాణాలను భౌతికంగా పరిశీలించడానికి చాలా కట్టుబడి ఉన్నారని నేను గ్రహించాను. వారు ఈజిప్ట్ అధికారులతో సహకరించాలని, తవ్వకాలు జరపాలని మరియు భూగర్భ నిర్మాణాలపై మరిన్ని పరిశోధనలు చేయాలని కోరుకుంటున్నారు. కానీ ఈజిప్టియన్లు నిజంగా దానిని పరిశీలించడానికి అనుమతిస్తారా? ప్లీజ్ మీ థాట్స్లను కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను Praveen Mohan. ఈ వీడియో చూసినందుకు చాలా thanks. Subscribe చేయడానికి మర్చిపోవద్దు. నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.